Hi friends, Sainik School 6th entrance examination 2024 జనవరి 28న కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే ఈసారి నిన్నటికి ఈ రోజుకి మనం గమనించినటువంటి తేడాను చూసినట్లయితే ఈసారి మ్యాథ్స్ ఈజీగా రావటము, మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ కూడా లాస్ట్ టైము 276, 79, 77 అలా హైయెస్ట్ రావటం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ కావచ్చు, ఇటు కోరుకొండ కలికిరికి సంబంధించినటువంటి విద్యార్థుల్లో ఈసారి ఈ యొక్క కటాఫ్ అంచనా కూడా పెరగడం జరిగింది. మరి ఈసారి ఓపెన్లో ఎన్ని మార్క్స్ వస్తే సీటు వస్తుంది అనేటువంటిది కూడా చాలామంది బాగా ప్రిపేర్ అయ్యి రిజర్వేషన్ లేనటువంటి జనరల్ క్యాండిడేట్లు మదన పడుతున్నటువంటి విషయం. దాని గురించి మనం ఈరోజు ఒకసారి తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. సైనిక్ స్కూలు 6th క్లాస్లో ఓపెన్ అంటే జనరల్ కేటగిరీలో ఎన్ని మార్కులు వస్తే సీటు వస్తుంది అనేటువంటి దాని మీద ఆధారపడి మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా మిగతా ఎక్స్ సర్వీస్ ఈ కోటాలలో కట్ ఆఫ్ నిర్ణయించబడుతుంది అనమాట. ఓపెన్లో ఎన్ని మార్కులకు సీటు వస్తుందనే దాన్ని బట్టే మనకి మిగతాయి కూడా ఆధారపడతాయి. ఎందుకంటే ఓపెన్ పోను మిగిలినటువంటి విద్యార్థులకు ఆ యొక్క రిజర్వేషన్స్ వారీగా కూడా ఆ మార్కులను బట్టి కట్ ఆఫ్ అనేటువంటిది నిర్ణయించడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఓపెన్లో ఎంతవరకు రావచ్చు అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే ఇక్కడ ఓపెన్ ఫర్ ఎగ్జాంపుల్కి లాస్ట్ టైము 276, 279 ఇలా రావడం కూడా జరిగింది ప్రముఖ కోచింగ్ సెంటర్లో. ఈ మధ్యలో అంటే 279 ఒక సింగిల్ డిజిట్లో రావడం జరిగింది, ఒక 1 or 2 అలా. మరి 77, 70, 76 అనేటువంటిది దాదాపుగా ఒక 10-12 మంది వరకు రావడం జరిగింది. 270 అనేటువంటి దాదాపుగా ఒక 30-40 మందికి రావడం జరిగింది. 260 పైన అనేటువంటిది వందల్లో కూడా రావడం జరిగింది అన్నమాట. అయితే ఈసారి ఈ యొక్క కటాఫ్ను మనం ఎలా చూడాలి అని కనుక గమనించినట్లయితే ముఖ్యంగా మనకు హార్ట్ లాంటిది మ్యాథ్స్ కాబట్టి నవోదయ అయినా సైనిక్ అయినా దానికి సంబంధించి మనం గమనించినట్లయితే ఈసారి ఈ యొక్క ప్రముఖ కోచింగ్ సెంటర్లో మనం అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళ యొక్క సమాచారం మనకు అందడం జరిగింది. ఈసారి దాదాపుగా 285 నుంచి 290 మధ్యలో హైయెస్ట్ ఉంటుంది. దాదాపుగా 290 వచ్చాయని కూడా చెప్తున్నారు. అయితే అవి మనం క్రైటీరియా అనుకోలేము. లాస్ట్ టైము 276 నుంచి 279 మధ్యలో హైయెస్ట్ ఉన్నది. ఈసారి ఇది 290కి రీచ్ అవ్వచ్చు అనేటువంటిది మనకు తెలిసినటువంటి సమాచారం. కొంతమందికి అలా మార్కులు కూడా వచ్చాయి. అయితే ఈ యొక్క మార్కులు 285, 290 మధ్య వచ్చినప్పటికీ కూడా ఒక నలుగురు ఐదుగురు మెంబర్సే ఉంటారు. మరి 280 నుంచి పైన కానీ చూసుకున్నట్లయితే ఒక 10-20 మంది ఉండొచ్చు. 275 పైన దాదాపుగా ఈసారి ఒక 100 మంది కూడా ఉండేదానికి అవకాశం ఉంది. దీనివల్ల కట్ ఆఫ్ కూడా చేంజ్ అవుతుంది. అయితే ఇప్పుడు మన యొక్క సబ్జెక్ట్ ఏంటంటే ఓపెన్లో మరి గమనించినట్లయితే ఈ యొక్క కట్ ఆఫ్ పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటిది ఖచ్చితంగా కూడా ఈసారి కట్ ఆఫ్ అనేటువంటిది పెరుగుతుందని నేను ఫస్ట్ డే నుంచి కూడా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నిన్న ఎగ్జామ్ జరిగిన తర్వాత ఒక వీడియో కూడా చేయడం జరిగింది కట్ ఆఫ్కి సంబంధించి. ఖచ్చితంగా కూడా పెరుగుతుంది. లాస్ట్ టైం 253కి ఓపెన్ రావడం జరిగింది. ఈసారి ఆ ఛాన్స్ ఉండకపోవచ్చు. ఈసారి దాదాపుగా కూడా నా ఎక్స్పెక్టేషన్ 260 మార్కులు పైన కానీ వస్తే సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఇటు కలిగిరి కానీ కోరుకొండ కానీ. ఇంకా 265 అట్లా వస్తే గర్ల్స్ కానీ జనరల్ అభ్యర్థులు కానీ ఇంకొక మెట్టు సేఫ్ జోన్లో 100% సేఫ్ జోన్లో ఉన్నట్టు అనమాట. మరి జనరల్ అభ్యర్థులు 255 అబోవ్ ఉంటేనే ఒక 50% ఛాన్స్ ఉంటుంది. 260 మార్క్స్ వస్తే 90% ఛాన్సెస్ ఉంటాయి. ఇది గమనించగలరు. దీన్ని బట్టి ఇక ఈ యొక్క చేంజెస్ అనేటువంటిది రిజర్వేషన్స్ వారికి కూడా మనం లాస్ట్ టైం చెప్పుకొని ఉన్నాము. ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు కట్ ఆఫ్ అయితే కొంచెం లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈసారి 7-8 మార్క్స్ కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా మీకు ఎన్ని మార్కులు వచ్చాయో ఒకసారి చూసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఇది జస్ట్ ఒక మీకు అవగాహన కోసం మాత్రమే. ఫైనల్గా మనకి సైనిక్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు ఇచ్చేటువంటి కట్ ఆఫ్ మనకి ఫైనల్కి త్వరలో వస్తుంది. దాని తర్వాత కూడా ఒక క్లారిటీ వస్తుంది, గమనించగలరు. ఇది ఫ్రెండ్స్. ఓకే, చూస్తూనే ఉండండి Yaraguti brother channel. Navodaya Sainik counselling ఇతరత్ర సమాచారం అందించడం కోసం మీకు ఈ యొక్క ఛానల్ హెల్ప్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.